Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పటిదాకా సప్తమ భావంలో సంచారం చేస్తున్న కేతువు మీనరాశి వారికి షష్టమ భావంలో మే 18 నుండి 18 నెలల పాటు సంచారం ప్రారంభిస్తున్నాడు సువర్ణమూర్తిగా. ఈ సువర్ణమూర్తిగా షష్టమ భావంలో సంచారం మీనరాశి వారికి చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. సంతోషంగా ఉంటుంది, లాభం బాగా పెరుగుతుంది, సౌఖ్యం కూడా వృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ధనాదాయం బాగున్నప్పుడు కూడా ధన ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఖర్చులు కొంచెం నియంత్రించుకోండి. అలాగే రుణాలు, రోగాలు కూడా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి చక్కగా. కాబట్టి ఆరోగ్య విషయంలో గతం కంటే మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులకు మటుకు మీకు మంచి అభివృద్ధి కలుగుతుంది. చిన్నపాటి ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా చాలా మటుకు అభివృద్ధి, ప్రమోషన్స్ రావడానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే మీ మేనమామలు కానీ స్పౌజ్ యొక్క ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. మొత్తం మీద ఈ కేతు సంచారం షష్టమ భావంలో చాలా మటుకు అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మరింత అనుకూలమైన ఫలితాల కోసం.